ఏంది అట్లా చూస్తాను?
రేపు పొద్దుగాల తీసుకుపోయి మా వాళ్ళ ఇంటికాడ పడగొట్టిరా అని. నేను ఇక్కడ రాను, నీతో మాట్లాడా, నేను ఇక్కడ ఉంటా. ఇక మా వాళ్ళ ఇంటికాడ పడగొట్టిరా నన్ను.
అగో నేనేమన్నా?
నువ్వు నన్ను పట్టించుకుంటలేవు, నా మాట ఇంటలేవు. మా వాళ్ళు అయితే నన్ను పట్టించుకుంటారు, నన్ను వాళ్ళు మంచిగా చూసుకుంటారు.
ఎవరన్నారే నీ అవ్వ- నిన్న నాకు ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత ఆధార్ కార్డులో నీ పేరు తీసేసిండ్రు, ఓటర్ ఐడిలో నీ పేరు తీసేసిండ్రు, రేషన్ కార్డులో నీ పేరు తీసేసిండ్రు, ఆఖరికి ఇంటి నుంచి కూడా వెళ్ళగొట్టేసిండ్రు. అదే నేనైతే ఆధార్ కార్డులో నీ పేరు ఎక్కించుకున్నా, ఓటర్ కార్డులో నీ నీ పేరు ఎక్కించుకున్నా, రేషన్ కార్డులో నీ పేరు ఎక్కించిన, ఇంట్లో నుంచి కూడా మంచిగా చూసుకుంటాను. ఆఖరికి ఎల్ఐసిలో కూడా నీ పేరు నామినీగా పెట్టాను నేను.
అంటే వాళ్ళు నన్ను ఇడిచిపెట్టేసిర్రు, నన్ను పట్టించుకుంటలేరు అన్నమాట.
మాట కాదు, అది నిజమే. ఇంత చేసినా కూడా పట్టించుకుంటలేవు, అరుచుకుంటలేవు, మంచిగా చూసుకుంటలేవు అని పడుతుంది.
సారీ అండి, ఇంకా మీదట మా వాళ్ళ జోలు తీయ, వాళ్ళతో మాట్లాడా, నేను పోనే పోను, ఇక్కడనే ఉంటా, నీతోనే ఉంటా, నువ్వు చెప్పినట్టే వింటా, మీరు చెప్పినట్టే ఉంటా అండి.
సరే సరే, ఇప్పటికైనా ఈ విషయం తెలిసింది కదా. ఏది ఉన్నోడు ఇక్కడనే, ఇంటి పేరు మారినప్పుడే నువ్వు ఇక్కడ అయిపోయినావు కాబట్టి ఏమున్నా ఇక్కడనే. కాబట్టి నువ్వు పడుకో, ఇక పొద్దున్న అన్ని పనులు ఉన్నాయి, పడుకో పోయి.
సరే అండి, మా వాళ్ళు నన్ను ఇంత మోసం చేస్తారని నేను అనుకోలేదు అసలు. ఇంకోసారి వాళ్ళ ఇంటికే పోనీగా.